ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఈ వ్యక్తి వల్ల భారీ భారీ మార్పులు జరిగేది ఇదే. ఒంటరిగా ఈ వీడియోను వింటే మీకు అంతా బోధపడుతుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. ఈ రోజున మీ జీవితంలో మీరు వినబోతున్న శుభవార్తలు, అలాగే పొందుకోబోతున్న కొన్ని అదృష్టాలు, అనూహ్యమైన కొన్ని మార్పులు, మీ జీవితంలో మీరు ఎదుర్కోబోతున్న ప్రధాన అంశాల గురించి క్లియర్గా వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాం. గత కొన్నాళ్ళుగా మీరు అనుభవించిన వేదన, కష్టాలు, అవమానాలు, మీరు చూసిన నష్టాలు, మీ వెనక నవ్వినటువంటి నవ్వులు, హేళనలు, ఇవన్నిటికీ కూడా భగవంతుడు తీర్పునైతే ఇవ్వబోతున్నాడు. ఒక సంఘటనతో మీ జీవితంలో ఎన్నో మార్పులు అయితే రాబోతున్నాయి. మీ గుండె వేగంగా కొట్టుకోవడం అనేది ఇప్పటి నుంచి ఇంకా ఎక్కువగా ప్రారంభమవుతుంది. ఎందుకంటే మీ జీవిత సత్యం ఈరోజు తెలుసుకోబోతున్నారు. ఒక అద్వితీయమైన మార్పు అయితే జీవితంలోకి వస్తుంది. అయితే మీరు ఒక అత్యంత కీలకమైన విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలో ఒక వ్యక్తి అడుగు పెట్టబోతున్నారు. ఇప్పటికీ మీ జీవితంలో వారు ఉంటే వారి యొక్క ప్రాముఖ్యత మీకు ఈరోజు తప్పకుండా అవగతమవుతుంది. మీరు బాల్యాన్ని ఆస్వాదించేటువంటి అదృష్టం మీకు అస్సలు చేరలేదు. ఎవరైనా కానీ కాస్త ప్రేమగా మిమ్మల్ని పలకరిస్తే చాలు, మీ మనసు చాలా వెన్నలాగా మారిపోతుంది. అలాగే ఆ ప్రేమ మాట కోసం, ఆప్యాయత కోసం ఎంత దూరమైనా సరే వెళ్ళడానికి త్యాగానికైనా సిద్ధపడతారు. చిన్నప్పటి నుంచి మీరు కోరుకున్నది, ఆశపడింది కేవలం నిస్వార్థమైన ప్రేమ మాత్రమే. ఈ సున్నితమైన మనసత్వం మీకు కొన్నిసార్లు మిమ్మల్ని బలహీనపరుస్తుంది. ఇతరులు మిమ్మల్ని మోసం చేయడానికి అవకాశంగా మారింది. మీకు జాలి, దయ ఉన్న గుణం చాలా ఎక్కువ. ఎదుటివారు మిమ్మల్ని అంటే ఎదుటివారు ఎవరైనా కష్టాల్లో ఉన్నారని చెప్పి మీకు తెలిస్తే చాలండి, వెంటనే కరిగిపోయి దయా గుణం మీకు చాలా ఎక్కువ. అంతేకాకుండా మీకు తగిన సహాయం చేయడానికి ముందుకు వస్తారు. ఆపదలో ఉన్నవారిని ఆదుకొని నిజమైన మానవత్వం అని చెప్పి మీరు బలంగా నమ్ముతారు. మీ ద్వారా ఎవరైతే సహాయం పొందారో వారే ఎక్కువగా మిమ్మల్ని మోసం చేస్తూ వచ్చారు. వారి చేతుల్లోనే మీరు ఎక్కువగా మోసపోతున్నారు. ఇంకా అలాగే అవమానాలకు గురయ్యారు. జీవితంలో మీరు పుస్తకాల ద్వారా, ఉపాధ్యాయుల ద్వారా నేర్చుకున్న పాటలు కూడా అన్నీ కూడా మీరు ప్రాణంగా నమ్మిన మనుషులను నేర్పించిన గుణపాఠాలు ప్రతి ఒక్కటి కూడాను మీకు కొత్త పాఠాన్ని నేర్పించిందని కూడా చెప్పక తప్పదు. ప్రతి అవమానం మీకు మరింత బలవంతులుగా మార్చి, అయితే అత్యంత బాధాకరమైన విషయం ఏమిటి అంటే ఎక్కువగా మీరు మోసపోయినటువంటి వ్యక్తులు మీ బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు, మీ రక్త సంబంధికులే కావడం చాలా బాధాకరం. ముఖ్యంగా మీరు ఎవరినైతే గుడ్డిగా నమ్మారో వారిని మీ చుట్టూ చేరి మీ మంచితనాన్ని, మీ అమాయకత్వాన్ని తమ అవసరాలకి ఒక వస్తువులా వాడుకుంటున్నారు. వారి అవసరాలు తీరిపోయేంత వరకు మిమ్మల్ని పొగడ్తలతో, ప్రేమతో, నటనతో నటన ముంచేస్తున్నారు. మీ అంత మంచి వాళ్ళు లేరు, మీరే నాకు దిక్కు అంటూ మిమ్మల్ని మనసు కరిగిస్తూ వారి పనులు పూర్తయ్యాక మీతో ఇక అవసరం లేదనిపించినప్పుడు మిమ్మల్ని నిర్దాక్షిణ్యంగా ఒక కరివేపాకులాగా తీసి పక్కన పెట్టేస్తూ దూరంగా నెట్టేస్తారు. మరలా వారికి ఏదైనా అవసరం వస్తే చాలండి, ఏమాత్రం కూడా కొంచెం కూడా అసలు సిగ్గనేది లేకుండా తిరిగి మీ దగ్గరకు వచ్చేస్తారు. మరలా అదే అదే నాటకం, అదే ప్రేమ, అదే పొగడ్త, వారి అవసరం తీర్చుకొని మళ్ళీ మిమ్మల్ని వంచన చేసి వెళ్ళిపోతారు. ఇలాంటి సందర్భాలు మీ జీవితంలో ఎన్నో జరిగాయి. ఈ సంఘటనలు మిమ్మల్ని మానసికంగా ఎంతగానో గాయపరిచాయి. అయితే మీ మనసుపై చెరగని ముద్ర వేశారు. మీరు అనుభవించిన కష్టాలు, నష్టాలు అన్నీ కూడా ఎన్ని కావని చెప్పొచ్చు. ఇప్పటికి కూడా మీ జీవితం నుంచి, మనుషుల నుంచి కొత్త కొత్త పాఠాలు నేర్చుకుంటూనే వస్తున్నారు. చిన్నప్పటి నుంచి మన అనుకున్న వాళ్ళు, చెప్పుకునేవారు మనల్ని వెన్నుపోటు పొడుస్తున్నారు. తమ అవసరాల కోసం మనల్ని ఈ విధంగా వాడుకుంటున్నారు. మనల్ని ఎలా మోసం చేయాలనుకుంటున్నారు. ఇలా వారందరి గురించి కూడా మీరు ఒక రకమైన భావన కలిగి ఉంటారు. అలాగే వీటన్నిటిని అనుభవాలుగా స్వీకరించి సాగిపోతున్న కొన్ని సందర్భాల్లో మీలో ఉన్న మొహమాటం మిమ్మల్ని వెనక్కి లాగుతూ ఉంటుంది. మిమ్మల్ని మోసం చేసిన వారితోటే మరలా మాట్లాడాల్సిన పరిస్థితులు, వారి సహాయం తీసుకోవాల్సిన దుస్థితి మీకు ఎదురవుతూ ఉంది. అలాగే వారితోనే మరలా మాట్లాడాల్సిన పరిస్థితి ఎదురు వస్తుంది. వారి నుంచి మీకు ఏదైనా సహాయం అవసరమైనప్పుడు బయట వారిని అడిగితే చేస్తారో లేదో అనే సంశయంతో మన వాళ్ళే కదా, కష్టపెట్టిన పర్వాలేదులే అని చెప్పి వారి దగ్గరికి మళ్ళీ మీ సమస్య చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ మొహమాటం కారణంగా మీ యొక్క బలహీనత ఇదేనని చెప్పవచ్చు. మిమ్మల్ని పదే పదే వారు వాడుకుంటున్నారు. అనుకున్న వాళ్ళే మిమ్మల్ని చావ దెబ్బలు కొడుతున్న ఆ విషయాన్ని పూర్తిగా గ్రహించే వారిని దూరం పెట్టలేని స్థితిలో కొన్నిసార్లు మౌనంగా ఉండిపోతున్నారు. జీవితంలో కొన్ని విషయాల్లో మీరు అత్యంత తెలివిగా, చాకచక్యంగా ఒక రాజకీయ నాయకుల వ్యవహరిస్తారు. కానీ మరికొన్ని విషయాల్లో, ముఖ్యంగా బంధాల విషయంలో అందరూ కూడా నా వాళ్ళే, అందరూ నా మంచి కోరుకునే వాళ్ళే అని చెప్పి మీరు ఒక అమాయకమైనటువంటి నమ్మకంతో వ్యవహరిస్తూ వస్తున్నారు. దీనివల్ల మీకు అనేక రకాలుగా మీ అమాయకత్వమే అదనుగా తీసుకొని కొంతమంది మిమ్మల్ని అత్యంత దారుణంగా మోసం చేస్తూ ఉంటున్నారు. అయితే గడిచిన కాలంలో మీకు ఎటువంటి వ్యక్తులతో ఎలా మెలగాలి, ఎవరిని నమ్మాలి, ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలు మీరు ఇప్పుడు బాగా నేర్చుకున్నారు. కాబట్టి మునుపటితో పోలిస్తే ఇప్పుడు మానసికంగా చాలా దృఢంగా, చాలా మెరుగ్గా తయారయ్యారని నిస్సందేహంగా చెప్పొచ్చు.
ఎన్నోసార్లు కింద పడ్డారు, దారుణమైన దెబ్బలు తిన్నారు, వెన్నుపోట్లకు గురయ్యారు. అయినా కూడా ప్రతి దెబ్బ మిమ్మల్ని దృఢంగా, శక్తివంతంగా మార్చింది. మీరు పడ్డ కష్టాలు, అనుభవించిన నరకము మిమ్మల్ని రాటు తీర్చాయి. జీవితం యొక్క అసలైన ముఖాన్ని మీకు చూపించాయి. ఇప్పుడు మిమ్మల్ని పడగొట్టడం ఎవరి తరం కాదు. మోసం చేయడం అంత సులభం కాదు. ఎందుకంటే ఇప్పుడు మీరు కేవలం మనుషులు కాదు, అనుభవాల పాఠశాలలో ఒక యోధులుగా మారారు. ముఖంలో చిరునవ్వు చెరగడం, అలాగే మిమ్మల్ని బాధ గురి చేయడం ఎవరి తరం కాదు. మీలోనే దాచుకున్న ఉన్న ఆ యొక్క బాధ పోగొట్టుకునేటువంటి చాకచక్యంతో మెదులుతారు. ఇంకొంచెం సేపు మీతో మాట్లాడితే బాగుంటుంది అనిపించిందిగా. ఇక మీ మాటలతో, మీ ప్రవర్తనతో ఎదుటివారిని ఆకట్టుకునేలాగా మీ ప్రవర్తన ఉంటుంది. మీలో ఇలా ఉన్నప్పుడు, మీతో ఉన్నప్పుడు ఎవరికైనా ఇంకా సేపు మాట్లాడాలని, మీతో ఉండాలని, ఇలా ఏ రంగంలో వారికైనా చాలా అద్భుతంగా ఉన్నత శిఖరాలకు ఈ స్వభావంతో చేరుకుంటారు. అలాగే మీ యొక్క రహస్య స్వభావం అనేది కొంతమంది మీ మనసులో ఉన్న విషయాలను, మీ యొక్క భావోద్వేగాలను అంత సులభంగా ఎవరితో కూడా పంచుకోరు. మీ జీవితం ఒక తెరిచిన పుస్తకంలాగా ఎప్పటికీ ఉండదు. మీ గురించి పూర్తిగా తెలుసుకోవడం దాదాపుగా అసాధ్యం. అయితే ఈ కారణం చేత చాలామంది ఏంటంటే మీ మనస్తత్వం ఏమిటి అనేది తెలుసుకోలేకపోయి అహంకారులుగా ముద్ర వేస్తున్నారు. మీతో పెద్దగా మాట్లాడకపోవడం మీరు మంచిది అన్నట్టుగా వ్యవహరిస్తారు. కానీ మీరేంటే ఏమిటి అన్నది తెలుసుకున్న వారు మాత్రమే మీతో చాలా మంచి సంబంధం తీసుకుంటారు. అలాగే మీతో ఒక తెలియనటువంటి భయం ఉంటుంది. కొంతమందికి ఇలా కలుగుతుంది. అంటే ఒక అదృశ్యమైన గోడ కట్టుకొని జీవిస్తున్నారు మీరు అని చెప్పొచ్చు. కేవలం మీరు పూర్తిగా కొంతమంది మాత్రమే వ్యక్తులను నమ్ముతారు. అయితే ఇప్పటి వరకు ఎంతోమందిని నమ్మినప్పటికీ వారు ఏమిటంటే వారి స్వభావం ఏమిటి అనేది తెలిసినా కూడా వారితో మాట్లాడక తప్పలేదు. ఈ రాశి వారికి కుటుంబ పరంగా చూసుకుంటే భార్యను కానీ బిడ్డలను కానీ, ఒకవేళ ఆడవారైతే భర్తను కానీ బిడ్డలను కానీ ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటారు. వారి ప్రేమ, వారి సమయం, వారి జీవితం పూర్తిగా తమ కుటుంబానికి మాత్రమే దక్కాలని ఒక రకమైన స్వార్థంతో ఉంటారు. అయితే ఒక రకంగా ఈ యొక్క స్వార్థం చాలా మంచి చేస్తుంది. మీ కుటుంబ బంధాలను బలోపేతం చేసేలా, ఆనందాన్ని ఇచ్చేలా ఉపయోగపడుతుంది. ఇక ఈ రాశి స్త్రీల గురించి ప్రత్యేకంగా చెప్పాలి అంటే చూడడానికి అందంగా, ఆకర్షణీయంగా లక్ష్మీ కళతోనే ఉంటారు, ఉట్టి పడుతుంటారు. తమ జీవిత భాగస్వామిని ప్రేమించాలని స్పృహ ఉంటుంది. పిల్లల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తూ సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. ఉమ్మడి కుటుంబం అంటే చాలా ఇష్టం. ఈ కుటుంబంలో జీవించడానికి ఎక్కువ ఇష్టపడుతుంటారు. స్నేహితులను, బంధువులను ఎలా గౌరవించాలో, ఎవరిని ఎంతలో ఉంచాలో వీరికి బాగా తెలుసు. ఇక వీరికి భగవంతుడి మీద లోతైన అధ్య అచంచలమైన విశ్వాసం ఉంటుంది. ఈ కారణం వల్ల ఎలాంటి కష్ట పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా భగవంతుడు మిమ్మల్ని కాపాడుతున్నాడు అని చెప్పి ధైర్యంతో ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే కూడా, తుఫాన్లు ఎదురైనా కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. పేదవారికి, కష్టంలో ఉన్నవారికి సహాయం చేయాలనే తపన మీకు ఎక్కువ.
అలాగే వీలైనంత దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యుల పట్ల బాధ్యతతో చాలా నమ్మకంగా వ్యవహరిస్తుంటారు. కుటుంబమే మీకు ప్రధానమైన బాధ్యత, ప్రాధాన్యత కూడా. ఎటువంటి సమస్యలు లేకుండా మీ ఇంటి వ్యవహారాలు సజావుగా జరిగేలాగా చూసుకుంటారు. కుటుంబం కోసం ఎంత కష్టాన్నైనా సరే పడడానికి వెనకాడరు. ఇక ఇక్కడి మాటలు అక్కడ, అక్కడి మాటలు ఇక్కడ చెప్పేవారండి అస్సలు ఏ మాత్రం కూడా నచ్చదు. అలాంటి వారిని దూరంగా ఉంచుతారు. ఎంత ధైర్యంగా ఉంటారో సమస్యలు కూడా ఒక సవాలుగా అంతే స్వీకరించి ధైర్యంగా ఎదుర్కొంటూ చాలా సున్నితమైన భావోద్వేగాలను కలిగి ఉంటారు. ఆ యొక్క సున్నితత్వం ఏమిటి అంటే అందరి ముందు పనికిరాదండి. కేవలం మీరంటే ఇష్టమైన వారి దగ్గరనే, మీ పైన ప్రాణంగా పెట్టుకునే వారికి ఇష్టమైనటువంటి స్నేహితుల దగ్గర మాత్రమే ఆ ఎమోషనల్ కోణం బయటపడుతుంది. ఇక మీ ముందు చిన్న పిల్లలైనా కానీ ఎవరైనా కానీ మీతో మాట్లాడడానికి ఇష్టపడతారు. మీ స్నేహితులు ఎవరైనా ఆపదలో ఉన్నారని తెలిస్తే వారికి సహాయం చేయడానికి అందరికంటే ముందు మీరే ఉంటారు. మీకున్న ఈ మంచితనానికి, సహాయం చేసే గుణానికి, మానవత్వానికి భగవంతుడి అనుగ్రహం కూడా చాలా రకాలుగా ఉపయోగపడిందని చెప్పవచ్చు. అందుకే మీరు ఎన్ని కష్టాలు అనుభవించినా, ఎన్నిసార్లు కింద పడ్డా భగవంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి మిమ్మల్ని తిరిగి మరల పైకి లేపుతూనే వస్తూనే ఉన్నాడు. మీకు అండదండగా ఒక శ్రీరామ రక్ష కవచంలాగా ఎప్పుడూ ఉంటున్నాడు. మీకు మీ కుటుంబానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తారు. మీ జీవిత భాగస్వామి, మీ పిల్లల సంతోషం కోసం ఎంతటి కష్టాన్నైనా సరే భరించడానికి సిద్ధంగా అన్ని వేళలా ఉంటారు. మీ భవిష్యత్తును బంగారం చెయ్యాలని చెప్పి అనుకున్నటువంటి తపన ప్రతి నిత్యం కూడా మీ మనసులోనే వస్తూ ఉంటుంది. మీ కుటుంబం కోసం ఖర్చు పెడుతూ ఉంటారు కానీ మీకంటూ ఏమీ దాచుకోరు. అసలు విషయానికి వస్తే ఈ రోజున మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం మీరు మొదలు పెట్టబోతున్నారు అన్నట్టుగా ఈరోజు చాలా అద్భుతంగా గడపబోతూ ఉన్నారండి. ఉద్యోగ వ్యాపార రంగంలో అద్భుతవంతమైన ఊహించని పురోగతిని చూస్తారు. ఇది ఇప్పటి వరకు పడిన కష్టాలు తీరిపోయేటువంటి ఒక గొప్ప రోజు, గొప్ప కాలంగా మీకు అనిపిస్తుంది, అనుకూలంగా అనిపిస్తుంది. ఈరోజు ఇప్పటి వరకు ఉన్నటువంటి కుటుంబ కలహాలు, అపార్థాలు, మనస్పర్ధలు అన్నీ కూడా గాలికి కొట్టుకుపోయిన మేఘంలాగా మిరిచిపోతాయి. ఇంట్లో ప్రశాంతవంతమైన సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. మీ మాటలకు, నిర్ణయాలకు కుటుంబంలోని విలువ, గౌరవం పెరుగుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని తక్కువ అంచనా వేసిన వారి మీ దగ్గరకు వచ్చి సలహాలు అడుగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు, పుణ్యక్షేత్రాలు సందర్శనం చేస్తారు. అనుబంధాన్ని మరింత బలపరుస్తారు. పాత స్నేహితులను, దూరపు బంధువులను కలుసుకోవడం ద్వారా మీ సామాజిక జీవితం అనేది మరింత ఉత్సాహంగా మారుతుంది. మీ ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే సూచనలు కూడా కొందంత బలంగా కనిపిస్తాయి. ఇక సంతాన విషయంలో మీరు ఖచ్చితంగా కూడా మంచి శుభవార్తలు వింటారు. పిల్లల కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న దంపతులు ఇంత త్వరలోనే పసిపాపల నవ్వులు వికసించబోతున్నాయా అన్నట్టుగా మీ చిరకాల స్వప్నం నెరవేరే అవకాశం కనిపిస్తుంది. మీ పిల్లల చదువులు ఇతర రంగాలలో రాణించి మీకు మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెడతారని గర్వం వస్తుంది. తల్లిదండ్రులకు ఆరోగ్య విషయంలో కొంచెంగా జాగ్రత్తగా ఉండమని సూచన. మనసుకు పరమైన ఒత్తిడికి దూరం జరగండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు బాధపడవచ్చు. సరైన వైద్యం, సరైన మందు లభించి తొందరగా మీరు కోలుకునేలాగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మానసిక దృఢత్వంతో ఉండండి. కొత్త ఉత్సాహంతో మీ పనులు పూర్తి చేసుకోండి. విద్యార్థుల యొక్క చదువులో మంచి భవిష్యత్తునైతే ఈరోజు కనబరచబోతున్నారు. సెల్ ఫోన్స్కు దూరంగా ఉండండి. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు, తల్లిదండ్రులకు విలువ ఇచ్చేటటువంటి పనులు చేయండి. చెడు స్నేహాలకు ప్రాధాన్యత ఇవ్వద్దు. చెడు స్నేహితులకు దూరంగా ఉండడం అలవాటు చేసుకోండి. ఇక వ్యాపారస్తులకైతే ఈరోజు ఊహించని విధానంగా లాభం కనిపిస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యాపారం అభివృద్ధి పదంలో నడవడానికి ఈ రోజున ఒక మార్గం సులభం అవుతుంది. పెట్టుబడులు పెట్టడానికి, మీ వ్యాపారానికి విస్తరించడానికి చాలా చాలా అనుకూలమైన సమయం ఈ రోజున మీ వ్యాపారానికి సంబంధించిన కనిపిస్తుంది. అన్ని పనులు సులభంగా వ్యాపారంలో పూర్తవుతాయి. ఉద్యోగస్తులకి బ్రహ్మాండవంతమైన సమయంగా చెప్పొచ్చు. మీ పై అధికారుల నుంచి మీ యొక్క మంచితనాన్ని, మీ పనితీరును గమనించే నమ్మకం మీకు కలుగుతుంది. మీ పైన నమ్మకంతో వారు కూడా కొత్త బాధ్యతలు అప్పగించడం జరుగుతుంది. మీ ద్వారా ఏదైనా సలహా తీసుకోవడం మీకు మరింత ఉత్సాహాన్ని అందించేలాగా ఉంటుంది. మీరు ప్రయత్నం చేస్తున్న ప్రతి పనికి కూడా ఈ రోజున అవకాశం తప్పకుండా వస్తుంది. మీ కాళ్ళ దగ్గరికే వస్తుంది. కొందరికి విదేశాల్లో పనిచేసే సువర్ణ అవకాశం కూడా జరుగుతుంది. మీ కెరియర్ పరంగా ఇది అద్భుతవంతమైన మలుపు. ఇక మనం మొదట చెప్పుకున్నట్టుగా ఒక వ్యక్తి ద్వారా మీ జీవితం ఎలా మారబోతుంది, అసలు ఆ వ్యక్తి ద్వారా నిజంగా అదృష్టాన్ని పొందబోతున్నామా, ఊహించని సంఘటనలు ఎలా ఎదురవుతాయని చెప్పి ఆశ్చర్యంగా ఎదురు చూస్తున్నారు కదా. అత్యంత కీలకమైన విషయం ఇదే అని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక వ్యక్తి ద్వారా మీ జీవితంలో, అంటే మునుపటి ఎవరైనా కానీ ఉండొచ్చు, ఆ వ్యక్తి అయితే కాదనేది ఏమిటంటే ఈ రోజున మీకు వారి ఇచ్చే సలహా లేదంటే ఇప్పుడు ఇచ్చేటువంటి గొప్ప పరిచయం. సాధారణంగా బస్సు ప్రయాణాలు, ఫంక్షన్ హాల్లోను, కార్యాలయంలోను ఇలా కొంతమంది పరిచయం మొదలవుతుంది. కానీ ఆ వ్యక్తి మీ జీవితంలో అత్యంత కీలక పాత్ర పోషించబోతున్నారు. ఆ కొత్త వ్యక్తి ద్వారా మీరు పొందే సలహాలు మామూలు వ్యక్తి కాదండి. వారు ఇచ్చే వారి యొక్క జీవితం గమనానికి సంబంధించిన అనుభవంతో ఒక సలహా ఇస్తారు. అది మీ జీవితాన్ని మార్చేస్తుంది. మీ పరిష్కారానికి మీకు తగినటువంటి సతమతమవుతున్నటువంటి సమస్యకు పరిష్కారానికి సైతం వారు ఇచ్చేటువంటి సమయం ఇది.
మీకు బాగుంటుంది. మీ మధ్య ఏర్పడే బంధం అనేది ప్రేమ బంధమా, లేదా గురు శిష్యుల బంధమా, లేదంటే ఒక మంచి బలవంతమైన చాలా మంచి బలం పెరిగేటువంటి బంధం. మీ జీవితంలో వారు శ్రేయోభిలాషులుగా, మార్గదర్శకులుగా మిగిలబోతున్నారు. వారిని పంపించినందుకు భగవంతుడికి మీరు తప్పకుండా thanks చెప్పుకోవాలి. ఈ కొత్త వ్యక్తిత్వ పరిచయం మీకు సానుకూలమైన మార్పు తీసుకురావడానికి ఒక బలమైన కారణంగా నిలవబోతుంది. అంతేకాకుండా మీ జీవితంలో ఒక ఎం అనే పేరుతో మొదలైన, అంటే ఎం అనే అక్షరంతో మొదలయ్యేవారు జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. ఆ వ్యక్తి వలన మీ జీవితంలో చాలా అద్భుతమైన శుభ పరిణామాలు అనేటివి చోటు చేసుకోబోతున్నాయి. ఆ వ్యక్తి మీ జీవితంలోకి రావడం కూడా ఒక యోగంగా, అదృష్టంగా భావించాలి. ఆ వ్యక్తి వ్యాపార భాగస్వామి కావచ్చు, మీ ఉన్నతమైన అధికారి కావచ్చు, మీ స్నేహితుడు కావచ్చు, మీ జీవిత భాగస్వామి కావచ్చు. వారితో పంచుకున్నటువంటి ప్రతి మాట, ప్రతి ఆలోచన మీకు అఖండమైన విజయాన్ని మీ జీవితానికి తెచ్చిపెడుతుంది. వారి సాంగత్యం మీకు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని, కీర్తి ప్రతిష్టలను తెస్తుంది. కాబట్టి ఎం అక్షరంతో పరిచయం అయ్యే వ్యక్తులతో ఈ రోజు నుంచి స్నేహంగా మెదలండి, వారిని గౌరవించండి. అదే సమయంలో ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులతో మాత్రం కొంచెం జాగ్రత్త. ఈరోజు ఈ అక్షరంతో పేరున్న వాళ్ళందరూ కూడా చెడ్డవారని చెప్పట్లేదు, దయచేసి అపార్థం చేసుకోవద్దు. ఈ సమయంలో ఈ సమయంలో పేరు గల వారితో కొన్ని చికాకులు, అపార్థాలు, నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇప్పటికీ మీ జీవితంలో అటువంటి వ్యక్తి ఉంటే మాత్రం వారి విషయంలో మీరు అత్యంత జాగ్రత్త. ఈ వ్యక్తి మీ దూరపు బంధువులు కావచ్చు, చుట్టుపక్కల వారు కావచ్చు, మీతో కలిసి పనిచేసే సహ ఉద్యోగి కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. గుర్తుపెట్టుకోండి, ఈ ఆర్ అనే అక్షరం పేరు మొదలయ్యే వ్యక్తులు మీ కుటుంబ సభ్యులు కారు, బయట వారు మాత్రమే అని చెప్పి అనుకోవద్దు. ఎక్కడైనా సరే మీకు ఎదురుపడవచ్చు. ఎంతగానో అభిమాని అభిమానించే వ్యక్తి కావచ్చు, అపారమైన ప్రేమను, గౌరవాన్ని చూపించేలాగా నటిస్తూ ఉండవచ్చు. మీ నాయకత్వ లక్షణాలు పోగొడతారు. మీ గొప్పతనం గురించి పది మందిలో గొప్పగా చెప్తారు. మీ మాటలు, ప్రవర్తన నమ్మొద్దు, కొంచెం జాగ్రత్త. ఇట్టే ఆకర్షితులు అవ్వకుండా ఉండండి. ఆహో, నన్ను, నా వ్యక్తిత్వాన్ని చక్కగా గౌరవిస్తున్నారు అని చెప్పి మీరు గుడ్డిగా నమ్మడం ప్రారంభిస్తారు. మీ వ్యక్తిగత విషయాలు, కుటుంబ సమస్యలను, మీ ఆర్థిక ఇబ్బందులను, భవిష్యత్తు ప్రణాళికలను అన్నింటినీ కూడా వారితో పంచుకుంటారు. వారిని మీ ఆత్మ బంధువుగా, శ్రేయోభిలాషిగా భావిస్తారు. ఇక్కడ మీరు మీ జీవితంలోనే అతిపెద్ద పొరపాటు చేయబోతున్నారు. కాబట్టి ఈ ఆర్ అనేటువంటి వ్యక్తి మీ మంచితనాన్ని, నమ్మకాన్ని అలుసుగా తీసుకొని మిమ్మల్ని వారి స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకోవడం ప్రారంభిస్తారు. ముందుగా ఆర్థికంగా మిమ్మల్ని దెబ్బతీయడానికి ప్రయత్నిస్తారు. ఏదో ఒక పెద్ద కష్టం వచ్చినట్టుగా అత్యవసరంగా చెప్పి మిమ్మల్ని పెద్ద మొత్తంలో డబ్బులు సహాయంగా అడగడము, మీరు కూడా పాపం కష్టాల్లో ఉన్నారు కదా అని చెప్పి మీ దగ్గర లేకపోయినా ఎక్కడో ఒక చోట అప్పు చేసే సరే వారికి సహాయం చేయడం, డబ్బు తీసుకున్నాక ఇస్తానన్న సమయానికి ఇక వారు ఇవ్వరు. మిమ్మల్ని నెలలు, సంవత్సరాల తరబడి తిప్పించుకుంటారు.
డబ్బు అడిగితే తప్పు చేసినట్టుగా ఏదో ఒక ఎదురుదాడి చేస్తారు. ఈ రోజున స్నేహానికి, బంధుత్వానికి విలువ ఇవ్వండి, కానీ ధనం విషయంలో ఎవరైనా సరే ఒకటే అన్నట్టుగా ఉండండి. సపరేట్గా ఉంటుంది. మనసంతా చెడు ఆలోచనతో ఈ రోజున నిండి ఉంటుంది వారికి. అటువంటి వ్యక్తి పైకి ఒకలాగా లోపలికి ఒకలాగా ఉంటారు. అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. తీవ్రమైన వేదనకు మిమ్మల్ని గురి చేయబోతున్నారు. ఆదిలోని అంత్యానికి వచ్చేయండి. మితిమీరిన అభిమానం ఎవరి మీద చూపించొద్దు. ఈ విషయంలో కొంచెం జాగ్రత్త. వారి పట్ల చాలా అప్రమత్తంగా ఉండండి. ఈ రోజున మంచితనానికి విలువలేరు. ఈ రోజే కాదు, ఇది కలియుగం. పలి పిలిస్తే పలికే వారికి గౌరవం లేదు. మీ మంచితనానికి వాడుకుంటున్నారని చెప్పి మీకు అనిపించిన మరుక్షణమే వారిని జీవితంలోనే దూ దూరం పెట్టండి. ఇది మీకోసం కాదు, మీ కుటుంబం కోసం. తాత్కాలికంగా దూరం పెట్టాకే అర్థమవుతుంది వారిని నిజంగా మొత్తంగా దూరం పెట్టాలి శాశ్వతంగా అని. ఇలాంటి వారిని దూరంగా పెట్టడం వలన తాత్కాలికంగా మీరు బాధపడవచ్చేమో కానీ భవిష్యత్తులో జరగబోయే అతిపెద్ద నష్టం నుంచి, అవమానం నుంచి, ధన నష్టం నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకున్న వారు అవుతారు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ వివరణ మీకు నచ్చితే కనుక మరికొంతమందికి వీడియోను షేర్ చేయండి. తిరిగి మరలా మరొక మంచి వీడియోలో కలుసుకుందాము. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి, హైప్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.